ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మేషరాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా మనకి ఇక్కడ సాధారణంగా మనం ఎప్పుడు ఏం చెప్పుకుంటూ ఉంటాం, మనకి లైఫ్ చాలా బాగుండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, ఓకే, ఏ కష్టం వచ్చినా కూడా మళ్ళీ వాటి నుంచి బయటికి రాగలగాలి, ఏదైనా మనీ లాస్ అయ్యాం మళ్ళీ దాన్ని సంపాదించుకోగలగాలి, ఇలాగా అందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సో ఫిబ్రవరి మాసంలో మనం చెప్పుకోవాలంటే మేషరాశి వారికి మాత్రం చాలా బాగుండబోతుంది. ఒక 2-3 విషయాలు ఎప్పుడు కూడా గమనించాల్సింది ఏంటంటే మాక్సిమం ఏది బాగుంటుంది అన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే మనం ఇక్కడ రాశి ఫలితాలు అంటే మేజర్గా మనం ట్రాన్సిటే మాట్లాడుకుంటున్నాం, జాతక ప్రస్తావన అనేది మనం చేయట్లేదు కనుక ఈ మాసంలో మేషరాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి అనే దాన్ని మనం గమనిద్దాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగస్తులు వ్యాపారస్తుల దగ్గర నుంచే వద్దాము. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరికి మార్పులు లాంటివి కనపడుతున్నాయి. మీరు కనుక ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకుంటున్నా, అలాగే ఉన్న ఉద్యోగంలోనే ఏమైనా మార్పులు చేర్పులు కోరుకుంటున్నా, లేకపోతే మీరే ఏదైనా అబ్రాడ్ లాంటి వాటికి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నా, లేదా స్థల మార్పుతో మీరు ఉద్యోగాల ప్రయత్నం చేస్తున్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ ఫిబ్రవరి మాసం మీకు చాలా బాగుండబోతుంది, చాలా చాలా బాగుండబోతుంది. అంటే ఏ రకంగా బాగుంటుంది అంటే ఆర్థికంగా కూడా మీకు బాగుంటుంది, అలాగే మీకు మంచి పొజిషన్ని కూడా ఇస్తుంది అనమాట. సో పొజిషన్తో పాటు ఆర్థికమైన అనుకూలతతో పాటు మీరు స్థల మార్పు కోరుకుంటే స్థల మార్పుతో పాటు మీకు అనుకూలంగా ఉండబోతుంది. సరే, ఇంకా బిజినెస్ చేసేవారి పరిస్థితి కనుక చూస్తే, సరే మీరు కనుక పార్ట్నర్షిప్స్లో ఉన్నా, లేకపోతే మీరు ఎవరితో అయినా జాయింట్ వెంచర్స్ లాంటివి చేస్తున్నా, లేకపోతే ఇలాంటివి ఏవి చేస్తున్నా కూడా ఇక్కడ మీకు అనుకూలత రాబోతోంది. ముఖ్యంగా ల్యాండ్కి సంబంధించి డీలింగ్ చేసేవాళ్ళు, కన్స్ట్రక్షన్స్లో ఉన్నవాళ్ళు, అలాగే అనేక రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే మేజర్గా గవర్నమెంట్తో సంబంధంగా ఉండే పనులు చేస్తూ ఉంటారో వారందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. అయితే ఉద్యోగస్తులు కూడా ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారో వారికి కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతోంది. చాలా చాలా అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరనమాట, మాసం ఇంత ఈజీగా ఇంత హ్యాపీగా ఉంటుందా, మనం ఇంత కూల్గా ఉండగలమా, ఇంత బాగా పని చేసుకోగలమా, మన మీద ఎటువంటి ఒత్తిడి లేకుండా మనం ఇంత బాగా పని చేయగలమా అని కూడా మీరు ఆలోచన చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి అయితే చాలా అనుకూలంగా ఉన్న మాసంగా చెప్పుకున్నాం. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థులకు కూడా కలిసి వచ్చే మాసమే. అయితే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో వారు మాత్రం కొంచెం కష్టపడి చదవాల్సిందే. ఇక్కడ మీకు కొన్ని ఆటంకాలు వస్తాయి, అలాగే కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయి, అలాగే మీకు కాంపిటీషన్ కూడా విపరీతంగా ఉండబోతోంది. కాబట్టి ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మాత్రం మీకు టైం బాగానే ఉంది, కానీ మీరు ఎగ్జామ్స్కి వెళ్ళే టైంకి మాత్రం మీకు సమయానికి ఆన్సర్లు గుర్తుండకపోవడం కానీ, లాజిక్ అండ్ రీజనింగ్ ఉండే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయలేకపోవడం కానీ ఇలాంటివి అన్నమాట. అంటే ప్రిపరేషన్ బాగానే ఉంటుంది, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేటప్పటికల్లా కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. కాబట్టి అదొకటి. రెండో విషయం మేజర్గా చెప్పుకుంటున్నది ఏంటంటే ఆరోగ్యం అనేది కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థుల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ భార్యాభర్తల పరంగా కనుక మనం చూసుకుంటే ఒకరి వల్ల ఒకరికి సహాయం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే భార్యాభర్తలు ఒకరితో ఒకరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, చాలా సుఖంగా ఉండబోతున్నారు. అలాగే ఒకరి వల్ల ఒకరికి మంచి సహాయం లభించబోతుంది. ముఖ్యంగా చాలా సందర్భాలలో భార్యాభర్తలు పార్ట్నర్షిప్లో ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి ఇలాంటి వాటిల్లో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ చాలా అనుకూలంగా ఉండబోతోంది. సరే, ఇక్కడ నెగటివ్గా ఉన్న విషయాలు మాత్రం 2-3 ఉన్నాయండి, అవి మనం మాట్లాడుకోవాలి. ఒకటి ఏంటి అని అంటే మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, సరే ఇక్కడ రుణ ప్రయత్నాలు ఏమిటి అనే వాటి గురించి కూడా చూద్దాం. మీకు ఇక్కడ సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన బాగా ఉంటుంది. సొంత ఇల్లే కాదు, మేబీ అసెట్స్ మీద ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతూ ఉంటుంది. కొంత మీరు ప్రాపర్టీ గెయిన్ చేయాలన్న ఆలోచన కూడా మీలో ఉంటుంది కనుక మీరు ఇక్కడ లోన్స్ లాంటివి తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి లోన్స్ లాంటివి తీసుకున్నారు అని అంటే ఇవి కొంచెం మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ మీద అనుకుందాము, లేకపోతే ఎక్కువ మీ దీనికంటే కూడా మీ ఆలోచన కంటే కూడా కొంత ఎక్కువగా ఉంటుంది. దాని యొక్క రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉండొచ్చు, లేదా లాంగ్ టర్మ్గా ఉండుండొచ్చు. బట్ ఇది మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే లోన్స్ లాంటివి తీసుకునే అవకాశాలు. రెండోది ఏమిటి అని అంటే మీ హెల్త్ ఒకటి కొంచెం మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, గృహిణులకి, అలాగే మీ యొక్క సంతానానికి, మీకు మీ పరంగా కూడా అంటే ఏదో ఒక చిన్న చితక, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది కనపడుతూ ఉంటుంది. అందుకని కొంచెం హాస్పిటల్ విజిట్స్ లాంటివి తప్పనిసరిగా ఉంటాయి. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. అయితే నేను దీన్ని చాలా నెగటివ్గా తీసుకోవట్లేదు, ఎందుకంటే ప్రాపర్టీ లాంటివి తీసుకోవటం అంటూ జరిగితే దీనికి సంబంధించి కొంచెం ఖర్చుగా మనం భావించవచ్చు. బట్ ప్రాపర్టీస్ లాంటివి తీసుకునే ఆలోచన లేని వారు మాత్రం ఖచ్చితంగా వారి యొక్క ఖర్చుల గురించి జాగ్రత్త వహించాలి. ఇంకా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్ దగ్గరకు వచ్చేటప్పటికల్లా సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా వరకు అనుకూలంగా ఉందండి. వీరి ఆరోగ్యపరంగా వీరు తీసుకుంటున్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే వీరికి సరిపోతుంది. కొంత ఆరోగ్యం మీద శ్రద్ధ వహించటం అనేది మాత్రం మేషరాశి వారు తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతోంది. సరే, ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఇందాకే చెప్పాను కదా, ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా ప్రయాణాలు ఉంటాయి. అలాగే బంధువర్గీయుల్ని కలవటము, అలాగే కొంత మీరు ఫంక్షన్స్కి వాటికి వెళ్ళడము ఇలాంటివన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీ సిట్యుయేషన్ అనేది ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా కనపడుతోంది. కాబట్టి ఏంటంటే అనుకున్నది అనుకున్న విధంగా పూర్తి చేసేందుకు కూడా మీరు చాలా వరకు ప్రయత్నం చేస్తారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మాసం చాలా అనుకూలంగా ఉంది. అలాగే చాలా విషయాలలో పాజిటివ్గా ఉంది. వివాహాది కార్యక్రమాలలోనూ అంటే ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, ఏమైనా సంబంధాలు వైపు చూస్తున్నారు, ఇలాంటి వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే ప్రతి విషయంలోనూ మీరు ఏదైనా సరే ఇది మాకు కావాలి, మేము దీని గురించి కొంచెం కష్టపడతాము అంటే ఖచ్చితంగా మీకు అవి జరిగేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఏవి మనకి ఇమ్మీడియట్గా జరగాలంటే కొన్ని విషయాలు ఉంటాయి, కొన్ని నెమ్మదిగా జరుగుతాయి. ఆ నెమ్మదిగా జరిగేవి ఇవాళకి వాళ్ళు అయిపోవాలంటే అవ్వవు. కాబట్టి మీ యొక్క పని, మీరు ఏ పని అయితే సంకల్పం అనుకుంటున్నారో ఆ పని మీద మీరు కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తే తప్పనిసరిగా మీకు పనులలో కూడా చాలా వరకు సక్సెస్ ఉంటుంది. కాబట్టి చాలా విషయాలలో పాజిటివ్గా ఉందండి. అలాగే తల్లిదండ్రులతోటి చాలా మంచిగా చక్కగా మీరు సమయం గడిపే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ రాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎలానో మనకి ఇక్కడ మాసం అంతా కూడా మనం సూర్యారాధన చేస్తూ ఉంటాం కనుక కంపల్సరీగా సూర్యారాధన మీద ఫోకస్ చేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే మీరు 14వ తారీఖు తర్వాత ఒకటి ఏంటి అని అంటే ఎలానో మనకి మాఘ పౌర్ణిమ చాలా చాలా మనం ఆస్పీషియస్ డేగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఆ రోజు కంపల్సరీగా స్నానం చేయటం, అంటే సూర్యుడి కంటే కొంచెం ముందరే, సూర్యోదయం కంటే ముందరే స్నానం చేయటం, ఎంత అలసిపోయినా సరే అది చేయటము. రెండోది ఏంటంటే ఏదైనా దాన ధర్మం చేసేందుకు ప్రయత్నం చేయండి, ఇంకా సక్సెస్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మాసంలో 14వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీరు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తూ ఉండండి. మీకే డిఫరెన్స్ తెలుస్తుంది, మీకే పనులలో వచ్చే చేంజెస్ కనపడతాయి, అలాగే మీకే ఎంత పాజిటివ్ వైబ్ ఉందో కనపడుతుంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ సూర్య ఆరాధన కనుక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితమైన ఫలితాలు అనేవి మీకు కనపడతాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.